Palnadu జిల్లా చిలకలూరుపేట పట్టణ మున్సిపాలిటీ కార్యాలయం వద్ద సోమవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమస్యల పరిష్కారం కోరుతూ నిరసన చేపట్టారు. గత మూడు నెలలుగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆటక్ నాయకులు మాట్లాడుతూ మూడు నెలలుగా మున్సిపల్ అధికారులు తమకు జీతాలు ఇవ్వకపోవడం వలన కుటుంబ పోషణ భారంగా మారిందని, అద్దె ఇళ్లలో ఉంటున్న తమను ఇంటి ఓనర్లు ఖాళీ చేయించడం జరుగుతుందని తెలిపారు. గత కొద్ది కాలంగా పాడైపోయిన పారిశుద్ధ్య పనిముట్లను వెంటనే బాగు చేయాలని, క్రొత్త పారిశుద్ధ్య పనిముట్లను కొని ఇవ్వాలని కార్మికులు డిమాండ్ చేశారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ అందుబాటులో లేకపోవడంతో మున్సిపల్ అధికారికి అందజేయడం జరిగినది. రెండు రోజులలో చిలకలూరుపేట మున్సిపల్ అధికారులు పెండింగ్లో ఉన్న పారిశుద్ధ్య కార్మికుల జీతాలు ఇవ్వకపోతే శాంతియుతంగా సమ్మెకు దిగుతామని తెలిపారు. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
బకాయిలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలల వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలి. వేతన బకాయిలు వెంటనే వర్ధిల్లాలి. Municipal workers union, municipal workers union వర్ధిల్లాలి. ఏఐటీయూసీ వర్ధిల్లాలి. ఏఐటీయూసీ ఇవ్వాలి. వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలి. గత మూడు నెలల నుంచి ఇవ్వాల్సిన వేతన బకాయిలు వెంటనే వర్ధిల్లాలి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. చెప్పులు, కొబ్బరి నూనె, యూనిఫారం వెంటనే ఇవ్వాలి. చెప్పులు, బట్టలు, కొబ్బరి నూనె, యూనిఫారం వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రకటించాలి వారాంతపు సెలవును ఒక రోజును. ప్రకటించాలి వారాంతపు సెలవు, ఆదివారం ఒక రోజు సెలవును ప్రకటించాలి. ఆదివారం సెలవు ఒక రోజు వారాంతపు సెలవును వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. చెల్లించాలి ఆగిన బకాయి జీతాలు వెంటనే. చెల్లించాలి ఆగిన బకాయిలు జీతాలు వెంటనే. చెల్లించాలి ఆగిన జీతాలు బకాయిలు వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఇవ్వాలి కొబ్బరి నూనె, చెప్పులు, బట్టలు, యూనిఫారం వెంటనే ఇవ్వాలి. కొబ్బరి నూనె, చెప్పులు, బట్టలు, యూనిఫారం వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. ఇవ్వాలి ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే.
మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే, ఆగిన మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఆగిన మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఆగిన మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఆగిన మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. కొబ్బరి నూనె, చెప్పులు, బట్టలు, యూనిఫారం వెంటనే ఇవ్వాలి. వారాంతం సెలవు, ఆదివారం సెలవులు ఇవ్వాలి. ఆదివారం వారాంతం సెలవులు వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. వెంటనే పుష్ కార్డు రిపేర్ చేపించి వాటి స్థానంలో కొత్త పుష్ కార్డులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. కొత్త పుష్ కార్డులు వెంటనే ఇవ్వాలి. కొత్త పుష్ కార్డులు వెంటనే ఇవ్వాలి. పనిముట్లు పరికరాలు వెంటనే ఇవ్వాలి. పనిముట్లు పరికరాలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ. కార్మిక సంఘాల ఐక్యత. ఇవ్వాలి. మూడు నెలలు ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన మూడు నెలల జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలలు ఆగిన బకాయి జీతాలు వెంటనే. జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఏఐటీసీ. ఇవ్వాలి కార్మికులకు ఆగిన మూడు నెలల జీతం వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు ఆగిన జీతం వెంటనే.
వేతనాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. ఈ వేతనాలు లేకపోవడం వల్ల కుటుంబాల పోషణ చాలా బాధగా ఉంది. ఉదయం ఐదు గంటలకు డ్యూటీ రావాలంటే తిన్నా తినపోయినా ముందు మోటార్ సైకిల్ ఆయిల్ చూసుకోవాల పరిస్థితి. ఆ తర్వాత బయటకు వచ్చేలాగే ఖర్చులు కానీ ఏదైనా కానీ మరి ఏ రకమైన వనరులు లేదు కాబట్టి ఇబ్బంది పడుతూ ఈ వేతనాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి జరిగింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వేతనాలు సక్రమంగా అందటం లేదు. ఈ మన చిలకలూరిపేట మున్సిపాలిటీయే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు కూడా కూడినంగా ఇదే పరిస్థితి. కొన్ని చోట్ల ఇచ్చి కొన్ని చోట్ల ఇవ్వకుండా లేదు మన మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వాల్సిన వేతనాలు సక్రమంగా ఇస్తే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డ్యూటీలు సక్రమంగా చేయడం సాధ్యమవుతుంది.
మనకి ఆగాలి.
కుటుంబ పోషణే భారమా చూసుకోవాలా, డ్యూటీ సక్రమంగా చేసుకోవాలా అనే ఇబ్బంది లేకుండా పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటేయాలి. అంతేకాదు మరి మొన్న గతంలో జరిగిన సమ్మె కాలంలో వెయ్యి రూపాయలు పండగ అడ్వాన్స్ ఇస్తాను డబ్బులు ఉన్నాయి, అవి ఇవ్వలేదు. అదే మున్సిపల్ కార్మికులు ఏ వస్తువులైతే పని నడుపుతూ ప- పట్టణంలో పారిశుద్ధ్యం చేస్తున్నారో ఆ ఫుట్పాత్లు శిథిలమైపోయినాయి. అనేక సంవత్సరాల నుంచి మేమే రిపేర్ చేపించుకుంటున్నాం. అయినా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవాలా? వాడి స్థానంలో కొత్తగా ఫుట్పాత్లు ఇప్పించాలని. మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి కొబ్బరి నూనె కానీ, సబ్బులు కానీ, బట్టలు కానీ, చెప్పులు కానీ ఏమి ఇవ్వకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తున్న ప్రభుత్వం ఉంది పరిస్థితి ఇది. మరో పక్కన వచ్చేసరికి ఇలాంటి అనేక సమస్యలు మన ముందు వెంటాడుతున్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారి దగ్గరికి మూడు నాలుగు దఫాలుగా చర్చలు జరిపాం. ఆయన ఇదిగో వస్తున్నాయి, అదిగో వస్తున్నాయి చెప్తూ మరి వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఇక్కడ మున్సిపాలిటీ ఆగినాయా, ప్రభుత్వం దగ్గర ఆగినాయా అనేది మాకు తెలియని విషయం. అయితే ఇవ్వాల్సిన బకాయిలు వెంటనే ఇచ్చి ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇలా చేయకపోతే మేము ఇక గత్యంతరం లేక మరి ఆందోళన తీవ్రతరం చేయాలని వారి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని మరి ప్రభుత్వ అధికారులు అంటే కమిషనర్ గారు కానీ పాలకులు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇప్పటిదాకా ఉన్న పెండింగ్లో ఉన్న మూడు నెలల వేతనంతో పాటు వెయ్యి రూపాయలు కూడా కలిపి ఇవ్వాలని, మరి ఆ విధి ఇతరత్ర పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి కూడా వెంటనే మరి మరమ్మతులు ఇచ్చే స్థానంలో కొత్త వాటిని ఇచ్చేసి మరి పనులు కుంటుపడకుండా చూడాలని, అలా చేస్తేనే మేము సక్రమైన డ్యూటీ చేస్తూ పట్టణ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పట్టణ మున్సిపాలిటీకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తూ మాకు ఆర్థిక బాధ లేకుండా చూస్తే ఇంకా ముందుగా సేవ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తూ మరి ఆ విధంగా వెంటనే చర్యలు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాం.